జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు జీవితానికి ఇవే చిన్న చివరి ఎన్నికలు కావచ్చు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారండి అసలు ఈ వ్యాఖ్యలు?
నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతానికి ప్రెస్టేషన్లో ఉన్నాడు. ఎందుకంటే ఆయన సొంత నియోజకవర్గం దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ ఏ ఎన్నికలు జరిగినా కానీ ఏకగ్రీవంగా జరిగాయి. అక్కడ వారు పోటీ చేసినటువంటి పార్లమెంటు కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ కనీ విని ఎరుగని రీతిలో లక్షల మెజార్టీ వచ్చేది. ఇప్పుడు అసెంబ్లీకి అయితేనేమో దాదాపు లక్ష ఓట్లు, డెబ్బై ఎనభై వేలు, తొంభై వేలు, అరవై వేలు అంత మెజార్టీ వచ్చేది ఆ పులివెందుల్లో. లేకపోతే కడప పార్లమెంటు నుంచి ఉంటేనేమో నాలుగు లక్షలు, ఐదు లక్షలు, మూడు లక్షలు, లక్షల్లో మెజార్టీ వచ్చేది. మరి ఈ రోజున అందుట్లో ఈ రోజున అంతకుముందు ఏంటంటే బెదిరించి భయభ్రాంతులు చేసి అక్రమంగా రిగ్గింగ్ చేసుకొని సామాన్యులను బెదిరించి పోలింగ్ బూతులకు ఎవరు రాకుండా అడ్డుకొని జరిగినటువంటి ముప్పై సంవత్సరాల ఎన్నికల్లో అంత భారీ మెజార్టీలు వచ్చాయి. ప్రజలకి, రాష్ట్ర ప్రజలందరికీ ఏం తెలుసు, అమ్మో జగన్మోహన్ రెడ్డి గారికో లేకపోతే రాజశేఖర్ రెడ్డికో వాళ్ళకి అంత వెయిట్ ఉంది కావాలా, అందుకని ఇన్ని లక్షల మెజార్టీలు వస్తున్నాయని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా అపోహలో ఉన్నారు. వాళ్ళు ఒక గొప్పవాళ్ళు, వాళ్ళ వీరులు సూర్యులు అని రాష్ట్ర ప్రజలందరూ అపోహలో ఉన్నారు. కానీ ఈ రోజున అక్కడ ప్రజాస్వామ్యం గెలిచింది. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టి అక్కడ ఉప ఎన్నిక జరుగుతుంది కాబట్టి అక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో ఓటు ఓటు వేయాలి, ప్రతి ఒక్కరు ఓటు వినియోగించుకోవాలి అని చెప్పి అక్కడ పోలీసులను కానీ లేకపోతే అక్కడ సిబ్బందిని కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ, పోలీస్ సిబ్బంది కానీ అక్కడ అందరూ కూడా దాదాపు వందల సంఖ్యలో పోలీసులు ఉండి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా స్వచ్ఛందంగా ఓటు వేసే అవకాశం కల్పిస్తే వారి బతుకేదో బయటపడింది. వారి ముప్పై సంవత్సరాల్లో వాళ్ళ బతుకేదో ఇవాళ బయటపడి డిపాజిట్లు కూడా కోల్పోయి అక్కడ ఉన్నటువంటి ఆరు వేల ఐదు వందల ఓట్లలో ఆరు వేల ఆరు వందల ఓట్లలో ఆరు వేల ఒక వంద ఓట్లు ఒకవైపు పడితే ఐదు వందల ఓట్లే కేవలం ఒక ఒకవైపు వచ్చినాయి అంటే మీ బతుకు చెడ, మీకు ఇంకా సిగ్గు శరం లేకుండా రోడ్డెక్కి మాట్లాడుతున్నారు. డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు నారా చంద్రబాబు నాయుడు గారికి అని చెబుతున్నారు. డెబ్బై ఐదు సంవత్స డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఈరోజు నవ యువకుడులాగా రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేసే ఏకైక వ్యక్తి ఒక్క మగాడు ఎవరన్నా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారంటే ఆయన చంద్రబాబు నాయుడు గారే. నువ్వు ఉన్నావు యాభై సంవత్సరాల వయసులో, నువ్వు సరిగ్గా రెండు గంటల నుంచొని మాట్లాడలేవు, లేకపోతే నాలుగు గంటలు సరైనటువంటి వర్క్ చేయలేవు. ప్రెస్ ముందుకు వస్తావు, ఒక అరగంట ఒక ఇరవై నిమిషాలు పై పైన మాట్లాడతావు, ఆ పాట పోయి ఇంటికి పోయి పనుకుంటావు. ఏం చేయగలవాయా నువ్వు? ఏమన్నా పొయ్యి ఎక్కడికన్నా పోయి ఏమన్నా చేయగలవా? ఎక్కడికన్నా పోవాలంటేనేమో మరి తెర తెర తెరల తెరలు అడ్డం కట్టుకోవటం, పట్ల అడ్డకు అడ్డం కట్టుకోవటం, చెట్లు నరకటం చెట్లు నరకటం లేకపోతేనేమో జనాన్ని భయభ్రాంతులు చేయటం, పైన హెలికాప్టర్ పోతుంటే కింద చెట్లు నరుకుతారా? అసలు ఎవడన్నా చేస్తాడు ఈ పని? భారతదేశంలో ఎవడన్నా ఇటువంటి వ్యక్తి ఉన్నాడా? అంటే జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే విపరీతమైనటువంటి భయం. అతను పులివెందుల పులి అని చెప్పి అతను పిలుచుకుంటున్నారు. పులివెందుల పులి కాదు, పులివెందుల పిల్లి అని ఈ రోజున పులివెందుల ప్రజలే, నీ నియోజకవర్గ ప్రజలే ఈ రోజు నిరూపించారు.
అంటే సార్, ఇక్కడ పులివెందుల్లో జరిగిన రెండు జడ్పీటీసీ ఎలక్షన్స్లోని కూడా టీడీపీ అభ్యర్థులు గెలవడాన్ని వైసీపీ నాయకులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ పోలీసులు కానీ, టీడీపీ నాయకులు కానీ, కూటమి నాయకులు కానీ మొత్తం అందరూ కూడా కుమ్మక్కై రిగ్గింగ్ చేసి ఈరోజు గెలిచారు. ఆ గెలుపు ఒక గెలిపేనా అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారు వ్యాఖ్యలు?
ఈ రోజున పులివెందుల కానీ ఒంటిమిట్ట కానీ ఆ నియోజకవర్గాల్లో, ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బయటకు వచ్చి మీడియా ముఖంగా మాట్లాడుతున్నారు. గత ముప్పై సంవత్సరాల్లో మేము ఎప్పుడు కూడా మా ఓట్లు మేము వేయలేదు, పోలింగ్ బూత్ ఎలా ఉంటుందో కూడా మాకు తెలియదు. అక్కడ ఏదైనా ఎలక్షన్ జరిగితే అందరిని బెదిరించి ఎవరు నామినేషన్ ఇస్తే నామినేషన్ విత్డ్రా చేసుకునేవాడు మెడ మీద కత్తి పెట్టి నామినేషన్ విత్డ్రా చేసుకోవాలని చెప్పి బెదిరించి ఇక్కడ ఏకగ్రీవంగా గెలిచామని చెప్పి ప్రచారం చేసుకునేవాళ్ళు, ఏకగ్రీవంగా వారు ఇట్లా బెదిరించి గెలిచేవాళ్ళు. ఏదన్నా అసెంబ్లీ ఎన్నికలో పార్లమెంటు ఎన్నికలో వస్తే మా ఓటు మేము వేసుకుందామని చెప్పి బయలుదేరితే మా ఇళ్ళ దగ్గరే బెదిరించేవాళ్ళు. మీ ఓట్లు మీరు రావద్దు, మీరు బయటికి రావాల్సిన పని లేదు, మీ ఓట్లన్నీ మేము వేస్తాం, మీరు ఇంట్లో కూర్చోండి, బయటకు వచ్చి పోలింగ్ బూత్కి వచ్చి ఎవరైనా సరే ఓట్లు కనుక వేస్తే మిమ్మల్ని చిత్రహింసకు గురి చేస్తామని చెప్పి వాళ్ళని బెదిరించి వారు అనుమాయుల్ని అక్కడ పోలింగ్ బూతుల్లో పెట్టి అక్కడికి వచ్చినటువంటి సిబ్బందిని కూడా బెదిరించి వాళ్ళే వంద ఓట్లుంటే తొంభై ఓట్లు వచ్చేటట్టుగా రిగ్గింగ్ చేసుకొని ఆ విధమైనటువంటి భారీ మెజార్టీతో గెలిచేవాళ్ళు. పోలింగ్ బూత్ మొహం చూసి మేము ఈ ముప్పై సంవత్సరాలు ఎప్పుడు చూడలేదు. పోలింగ్ ఎట జరిగిద్దో లేకపోతే ఓటు ఎట్టేస్తారో తెలియనటువంటి మేము ఈ రోజున యాభై సంవత్సరాల వయసులో మొట్టమొదటిసారిగా ఓటేసామని చెప్పి వారు ఏలు చూపించినటువంటి పరిస్థితి. ఇంకా మీరు వాళ్ళు అడ్డగోలుగా లేకపోతే అధికారాన్ని అడ్డం పెట్టుకొని గెలిచారని చెప్పడానికి ఎటువంటి అవకాశం లేదు.
అంటే ఎన్నికల్ని రద్దు చేయమని కోర్టుకు వెళ్తాము, కేంద్ర బలగాల ద్వారా ఇక్కడ ఎన్నికలు జరిగే విధంగా మేము కోర్టుకు వెళ్ళి తీర్పుని తెచ్చుకుంటాం, ఖచ్చితంగా ఎన్నికలు రద్దు చేయిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు.
ప్రజాస్వామ్యబద్ధంగా వారు అక్కడ గెలిచారు. ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచినటువంటి ఎన్నికల్ని రద్దు చేయమంటానికి వైసీపీ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఎక్కడ హక్కు లేదు, మాట్లాడే అవకాశం లేదు. ఎందుకంటే గతంలో చూసాం ఎంతమందిని బెదిరించారు, ఎంతమందిని కొట్టారు, ఎంతమందిని చంపారు.
మరి అక్రమంగా అధికారుల్ని దొంగ ఓట్లేసి అధికారులను అడ్డం పెట్టుకొని పోలీసులను అడ్డం పెట్టుకొని గతంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇరవై రెండో సంవత్సరంలో జెడ్పీటీసీ ఎన్నికలు కానీ, పంచాయతీ ఎన్నికల్లో కానీ, లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కానీ ఏ విధంగా గెలిచారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఆ విధంగా ఈరోజు లేదు పరిస్థితి. ఈరోజు ధర్మంగా, న్యాయంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే ఈరోజు రద్దు చేయమంటానికి మీరెవరు? మీరు చేయమంటే వాళ్ళు ఎందుకు చేస్తారు? ఎలక్షన్ ఉంది, ఎలక్షన్ కమిషన్ ఉంది, వారికి అన్నీ తెలుసు. శాంతియుతమైనటువంటి వాతావరణంలో జరిగిన ఎన్నికలు రద్దు చేయమంటానికి మీకు ఎటువంటి హక్కు లేదు, వాళ్ళు చేయరు. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి సిగ్గు తెచ్చుకోవాలి, బుద్ధి తెచ్చుకోవాలి. Why not one seventy why not one one seventy five అని చెప్పి పిచ్చి పిచ్చి వాగుడు వాగి రాక్షస పరిపాలన చేసి, అరాచక పరిపాలన చేసి రాష్ట్ర ప్రజలందరినీ కూడా భయపెట్టి ఈ రాష్ట్రంలో ఎవరైనా సరే పరిశ్రమలు పెడతంటే వారిని బెదిరించి పరిశ్రమల్లో వాటాలు కావాలి, లేకపోతే వాళ్ళని బెదిరించి భయపెట్టి వాటికి అడ్డగోలుగా అనుమతులు రద్దు చేసి వారి మీద తప్పుడు కేసులు పెట్టి ఈ రాష్ట్రం నుంచి పారిపోయేటట్టుగా చేసి ఈ రాష్ట్రానికి ఎటువంటి ఆదాయం లేకుండా రాష్ట్ర ప్రజల మీద సంక్షేమ పథకాలు ఇస్తున్నాను అని గొప్పలు చెప్పుకొని పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పేసినటువంటి దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా సరే ప్రజాస్వామ్యంగా ప్రశాంతమైన వాతావరణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇలా ప్రశాంతమైన ప్రశాంతంగా ఉన్నారు, గుండె మీద చేసుకుని నిద్రపోతున్నారు కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చిన దగ్గర నుంచి.
Right, thank you.